ముహూర్త మ్యాట్రిమోని రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, ప్రీమియం ప్యాకేజీలు లేవు. నచ్చిన ప్రొఫైల్ వీక్షించడం కోసం కేవలం ఇరవై ఐదు రూపాయలు పే చేస్తే చాలు. ముహూర్త మ్యాట్రిమోనీని ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
రెండు వేల ఇరవై కరోనా ప్రపంచానికి చేదు జ్ఞాపకాలను మిగిల్చింది. కానీ కొందరికి మాత్రం మధురానుభూతులను మిగిల్చింది. కరోనా లాక్డౌన్ సమయంలో కొంతమంది celebrities పెళ్లిళ్లు చేసుకుని ఈ ఇయర్ ను స్పెషల్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. మరి ఆ celebrities ఎవరో చూద్దామా? లాక్డౌన్ సమయంలో కరోనా నిబంధనలు అమల్లో ఉన్న సమయంలో నిర్మాత dil raju తేజస్వినిని రెండో పెళ్లి చేసుకున్నారు. మే పదిన నిజామాబాద్ లో వీరి వివాహం నిరాడంబరంగా జరిగింది. ఆ తర్వాత hero nikhil మే పద్నాలుగున పెద్దలు నిశ్చయించిన ముహూర్తం ప్రకారం తన ప్రియురాలు పల్లవి వర్మ మెడలో తాళి కట్టాడు. నిఖిల్ బాటలోనే మరో యంగ్ Hero Nithiin జూలై ఇరవై ఆరున తాను ప్రేమించిన శాలినిని వివాహమాడారు. ఇక వీరి బాటలోనే Tollywood most eligible bachelor Rana August ఎనిమిదిన ప్రియురాలు మిహికా బజాజ్ కి మూడు ముళ్ళు వేసి ఒక ఇంటివాడయ్యాడు. ఇక కుర్రకారు మనసులను విరిచేస్తూ టాలీవుడ్ చందమామ kajal Aggarwal చిరకాల మిత్రుడు gautam Kitchlu అక్టోబర్ ముప్పైన వివాహమాడింది. ఇక ఇయర్ ఎండింగ్ కి మెగా సెలబ్రేషన్స్ తో మెగా డాటర్ Niharika జొన్నలగడ్డ చైతన్యతో కలిసి డిసెంబర్ తొమ్మిదిన ఏడడుగులు నడిచింది. ఇలా రెండు వేల ఇరవైలో చాలా మంది సెలబ్రిటీలు తమ భాగస్వాములతో పెళ్లిపీటలెక్కారు. పరిస్థితుల ప్రభావంతో వీళ్ళు తీసుకున్న నిర్ణయాలపై అందరూ సానుకూలంగానే స్పందించారు.